మనం ఒకసారి డెఫినెట్గా వస్తాం. నో డౌట్ అందులో. మొన్న కూడా ఈపీఆర్ కన్వెన్షన్ వచ్చాను.
ఈరోజు నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగుతోంది. అయితే ఈరోజు అతి బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమందిని మేము కలుస్తూ ఉంటే వాళ్ళు అసలు పాపం జీవనం ఎలా చేస్తున్నారని మాకే క్వశ్చన్ వచ్చేస్తుంది. చాలామంది పాపం ఎంతో అంబిషన్స్తో ఎంతో కలలు కంటూ ఉంటున్నారు, చాలా కష్టపడుతున్నారు కూడా. వాటికి వాళ్ళకి పాపం పుట్టుకతో ఏమీ ఆస్తులు కానీ లేకపోతే ఫెసిలిటీస్ కానీ రాకపోయినా వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కష్టపడి ఎంతో కొంత సంపాదించుకోవాలి, మా పిల్లలు మాకన్నా బెటర్గా ఉండాలి అని ఎన్నో కలలు కంటున్నారు. కానీ ఆ కలలకి సహకారం అయితే రావట్లేదండి. స్పెషల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడే ఒక వీధికి వెళ్ళున్నాము. అక్కడ ఒక ఆవిడ తనొక్కటే పనిచేస్తుంది, వాళ్ళ హస్బెండ్ పనిచేయట్లేదు, చేయలేకపోతున్నారు. అయితే ఆమె ఒక హౌస్ కీపింగ్ ఏజెంట్గా ఒక హాస్పిటల్లో పనిచేస్తోంది. అయితే ఆమె ధైర్యం ఎంత ఉందంటే, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఒకరిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించుకుంది, ఇంకొకరిని బీఎస్సీ నర్సింగ్ చదివించుకుంటోంది. అంటే ఆలోచించండి, ఒక చిన్న పూడి గుడిసె చిన్న గుడిసెలో ఉంటూ ఆమె తనొక్కటే సంపాదిస్తూ ఉన్నా వాళ్ళిద్దరు ఆడపిల్లలనైనా అంత మంచిగా చదివించుకుంటోంది. ఆమె ఒకటే అంది, నాకు ఇల్లు కూడా వద్దమ్మా, నేను నా ఇద్దరు పిల్లల్ని చదివించాను, వాళ్ళకు ఉద్యోగం వచ్చేటట్టు చూడండి. మా పాప పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి చాలా నెలలైంది, కానీ ఆ అమ్మాయికి జాబ్ చ దొరకట్లేదు. మేము అక్కడ ఇక్కడ పంపించుకునే స్తోమత లేని వాళ్ళం, అందులోనూ ఆడపిల్ల, నేను అక్కడికి ఇక్కడికి తిప్పలేను, అబ్బాయి అంటే బహుశా పంపించేదాన్నేమో అని. అసలు ఆ స్టోరీ వింటే నాకే అనిపించింది, ఎంత ఎంత ఎంతూజియాజంతో ఆమె నాలాంటి జీవితం నా పిల్లలకి రాకూడదని ఆమె కోరుకుంటోంది. అయితే నేను ఆమెకు ఒకటే చెప్పాను, టీడీపీ ప్రభుత్వంలో యూత్ని ఎట్లయినా పైకి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకాలు ఇన్వెంట్ చేశారు, మీ అందరికీ తెలుసు. ఆ పథకంలో భాగంగా యువగళం అన్నది ఇన్వెంట్ చేశారు. దానిలో ఏంటంటే, ఎవరైతే ఇలా చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇరవై లక్షల జాబ్ ఆపర్చునిటీస్ టీడీపీ ప్రభుత్వం క్రియేట్ చేయబోతోంది. ఇరవై లక్షల జాబ్ ఆపర్చునిటీస్ అండి. అందులోనూ ఆ జాబ్స్ వచ్చేంత వరకు అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఇలాంటి పిల్లలందరికీ మూడు వేల రూపాయలు పర్ మంత్ అందజేయబోతున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ ఆ చిన్న హోప్ కోసం చూస్తున్నారు. ఇవన్నీ ఏదో అద్భుతమైన పనులు కాదు, బేసిక్ పనులు, ఒక గవర్నమెంట్ చేయాల్సిన పనులు, బీద వాళ్ళని పైకి తీసుకురావాల్సిన పనులు. అట్ the same time వాళ్ళకి కావాల్సిన మినిమం ఎమ్యూనిటీస్. ఇప్పుడే మేము ఒక దోశ షాప్ దగ్గరికి వెళ్ళాము. ఆమె వాపోతోంది, అమ్మ మన ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందలు ఉండేది ఒక గ్యాస్ సిలిండర్, కానీ ఇప్పుడు వెయ్యి రూపాయల పైన కడితే కానీ నాకు గ్యాస్ సిలిండర్ రావట్లేదని, అంటే డబుల్ ట్రిపుల్ అయ్యింది ఈ ఐదేళ్లలో. గ్యాస్ సిలిండర్ అన్నది బేసిక్ కదండి. కొంతమంది అసలు సిలిండరే కొనట్లేదు, కింద పాత రోజుల్లో లాగా పొయ్యిలు పెట్టుకొని కాల్చి you know భోజనాలు ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మా మేము ఎక్కడ ఎఫోర్డ్ చేస్తాము ఇంత డబ్బులు, దాని బదులు ఇదే బెటర్ మాకు అనేసి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ సూపర్ సిక్స్ ఫార్ములాలో మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ప్రతి ఇంటికి ఫ్రీగా ఇవ్వబోతోంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో మంచి పనులు చేయబోతోంది. ఆల్రెడీ చేసిన పనులు నారాయణ గారు మీకు తెలుసు, నెల్లూరులో ఎన్నెన్ని మంచి పనులు చేశారో నెల్లూరు అభివృద్ధి కోసం, నెల్లూరుని స్మార్ట్ సిటీగా తయారు చేయడానికి, దోమలు లేని నగరం కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానివ్వండి, టిడ్కో ఇల్లులు కానివ్వండి, లేకపోతే ఎండ్ టు ఎండ్ రోడ్లు కానివ్వండి, పార్కులు డెబ్బైకి పైగా పార్కులు కానివ్వండి, నెక్లెస్ రోడ్ కానివ్వండి, బారాషాహి దర్గా, అలాగే షాది మంజిల్, ఇలా ఎన్నెన్నో అభివృద్ధి పథకాలు చేయించడం నారాయణ గారు కొత్త కాదు. ఆయన డెఫినెట్గా గెలుస్తారు, అధిక మెజారిటీతో గెలుస్తారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అధిక మెజారిటీతో ఎంపీగా గెలుస్తారు. వాళ్ళిద్దరూ గెలిచి డెఫినెట్గా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా నేషన్లోనే నిలబెడతారని నేను మీకు ప్రమాణం చేస్తున్నాను.